Indian history Mughal సామ్రాజ్యం ప్రాక్టీస్ బిట్స్. మొదటి ప్రశ్న, బాబర్ ఎవరిని ఓడించి మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు? ఇబ్రహీం లోడీని ఓడించి మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు బాబర్. తర్వాయి ప్రశ్న, కాన్వా యుద్ధం ఎవరి మధ్య జరిగింది? బాబర్కి రాణా సంగ్రామ్ సింగ్కి మధ్య జరిగింది కాన్వా యుద్ధం అనేది. తర్వాయి ప్రశ్న, హర్యానాలోని పానిపట్టు వద్ద జరిగిన మొదటి పానిపట్టు యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? బాబర్కి ఇబ్రహీం లోడికి మధ్య జరిగింది. క్రీస్తు శకం 1526లో జరిగింది మొదటి పానిపట్టు యుద్ధం. తర్వాయి ప్రశ్న, ఏ యుద్ధానంతరం బాబర్ గాజీ అనే బిరుదును వహించాడు, ధరించాడు? కాన్వా యుద్ధం అనంతరం. తర్వాయి ప్రశ్న, బాబర్ ఏ సూఫీ శాఖను ఆదరించాడు? బాబర్ నక్షాబందీ శాఖను ఆదరించాడు. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వారిలో స్వీయ చరిత్రల రాజకుమారుడు ఎవరు? బాబర్. స్వీయ చరిత్రల రాజకుమారుడు ఎవరంటే బాబర్. తర్వాయి ప్రశ్న, ఏ యుద్ధానంతరం బాబర్ బుందేల్ఖండ్ రాజ్యాన్ని సొంతం చేసుకున్నాడు? చందేరి యుద్ధానంతరం. తర్వాయి ప్రశ్న, ఏ క్రింది వాటిలో బాబర్ సామ్రాజ్యంలో లేని ప్రాంతం? బెంగాల్. తర్వాయి ప్రశ్న, బాబర్ యొక్క సమాధి ఎక్కడ కలదు? కాబూల్లో కలదు బాబర్ యొక్క సమాధి. తర్వాయి ప్రశ్న, దేశంలో ఎండాకాలం, చలికాలం, వర్షాకాలం అనే మూడు ఋతువులు మాత్రమే ఉన్నాయని ఎవరు పేర్కొన్నారు క్రింది వానిలో? బాబర్. తర్వాయి ప్రశ్న, బాబర్ అమితంగా ఇష్టపడిన ఫలం ఏమిటి? మామిడి. తర్వాయి ప్రశ్న, బాబర్ను ఇంగ్లాండ్ రాజు ఏడివా హెన్రీతో పోల్చిన చరిత్రకారుడు? విఏ స్మిత్. తర్వాయి ప్రశ్న, హుమాయూన్ చక్రవర్తి కాకముందు ఏ ప్రాంత గవర్నర్గా ఉన్నాడు?
బెంగాల్ గవర్నర్గా ఉన్నాడు. తర్వాయి ప్రశ్న, మొఘలుల కాలంలో దీన్ ఫన్ అంటే అర్థం ఏమిటి? మధ్యాహ్న భోజన పథకం. తర్వాయి ప్రశ్న, షేర్షా హుమాయూన్ల మధ్య జరిగిన యుద్ధం ఏమిటి? బిల్గ్రామ్ యుద్ధం. తర్వాయి ప్రశ్న, ఏ యుద్ధానంతరం షేర్షా తన పేరుపై నాణేలను ముద్రించాడు? చౌసా యుద్ధానంతరం. తర్వాయి ప్రశ్న, హుమాయూన్ పట్టాభిషేకం జరిగిన సంవత్సరం? క్రీస్తు శకం 1530లో జరిగింది. తర్వాయి ప్రశ్న, హుమాయూన్ ఆఫ్ఘన్లపై ఏ సంవత్సరంలో యుద్ధం చేసి గెలిచాడు? క్రీస్తు శకం 1555లో. తర్వాయి ప్రశ్న, ఏ యుద్ధంలో హుమాయూన్ రాజ్యాన్ని తిరిగి వశపరుచుకున్నాడు? సర్హింద్ యుద్ధంలో. తర్వాయి ప్రశ్న, హుమాయూన్ ఏ రాజుపై దాడి చేసి కోహినూర్ వజ్రాన్ని తెచ్చాడు? విక్రమజిత్. తర్వాయి ప్రశ్న, హుమాయూన్ యొక్క తల్లి పేరేమిటి? మహిం సుల్తాన్. తర్వాయి ప్రశ్న, హుమాయూన్ పూర్తి పేరేమిటి? నజీరుద్దీన్ మహమ్మద్ హుమాయూన్. హుమాయూన్ యొక్క పూర్తి పేరు. తర్వాయి ప్రశ్న, హుమాయూన్ కాలంలో నీటిపై తేలియాడే ఉద్యానవనం అంటే? భాగీ రావణ్. తర్వాయి ప్రశ్న, హుమాయూన్ యొక్క గురువు ఎవరు? జైనులబ్దీన్. తర్వాయి ప్రశ్న, ఏ పర్షియా రాజు హుమాయూన్ తరపున వచ్చి వారా యుద్ధంలో పాల్గొన్నాడు? సాత్మస్. తర్వాయి ప్రశ్న, మొఘల్స్లో మలికాల వ్యవధి ఎవరి వల్ల ఆరంభమైంది? మహమ్మద్ ఖాన్ వల్ల. షేర్షా అసలు పేరేమిటి? షేర్షా యొక్క అసలు పేరు ఫరీద్. తర్వాయి ప్రశ్న, షేర్షా ఏ యుద్ధంలో బాబర్ తరపున పోరాడారు? చందేరి యుద్ధంలో. తర్వాయి ప్రశ్న, సూర్వంశం లోడీ వంశంలోని ఏ పాలకుడి వద్ద జాగీర్దారులుగా పనిచేశారు?
బహ్లాలాల్ ఖాన్ లోడి వద్ద. తర్వాయి ప్రశ్న, సూర్ వంశంలో చివరివాడు ఎవరు? ఇస్లాం షా సూర్, సూర్ వంశంలో చివరివాడు. తర్వాయి ప్రశ్న, షేర్ ఖాన్ అనే బిరుదు షేర్షాకు ఎవరి వద్ద ఉన్నప్పుడు వచ్చింది? బహర్ ఖాన్ లోహాని వద్ద ఉన్నప్పుడు. తర్వాయి ప్రశ్న, షేర్షాపై తిరుగుబాటు చేసిన బెంగాల్ గవర్నర్ ఎవరు? ఖిజిర్ ఖాన్. తర్వాయి ప్రశ్న, షేర్షాకు షేర్ ఖాన్ అనే బిరుదు రావడానికి కారణం ఏమిటి? మన్యంలో పులిని చంపినందుకు. తర్వాయి ప్రశ్న, షేర్షా సైన్యానికి సహకరించిన హిందువు? బ్రహ్మజిత్ గౌర్. తర్వాయి ప్రశ్న, నేటికి రూపాయిగా పిలుస్తున్న రూప్ నాణ్యాన్ని మొఘలుల కాలంలో ఎవరు ప్రవేశపెట్టారు? షేర్షా ప్రవేశపెట్టారు. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వారిలో గ్రాండ్ ట్రంక్ రోడ్లు రైతర్వి విధానానికి పునాది వేసింది ఎవరు? షేర్షా. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది ఇచ్చిన వాటిలో సరికాని జత? Second option wrong. RG Malik గూఢాచార శాఖనిచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. కరెక్ట్ ఆన్సర్ ఏంటో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వారిలో సిద్ధ సైన్యాన్ని మొదటగా నెలకొల్పింది ఎవరు? సిద్ధ సైన్యాన్ని అల్లావుద్దీన్ ఖిల్జీ నెలకొల్పారు సిద్ధ సైన్యాన్ని మొదటిగా. తర్వాయి ప్రశ్న, ఠాణాలను ఏర్పాటు చేసింది ఎవరు? షేర్షా ఏర్పాటు చేశారు. తర్వాయి ప్రశ్న, షేర్షా కాలంలో ప్రభుత్వానికి ఎక్కువగా ఆదాయం దేనిపై వచ్చేది? భూమి శిస్తుపై ఎక్కువగా వచ్చేది ఆదాయం. తర్వాయి ప్రశ్న, షేర్షా న్యాయ పరిపాలనలో దిట్టైన అప్పటి కాలంలో అమల్లో ఉన్న శిక్ష ఏమిటి? దీపాంతరవాసం. తర్వాయి ప్రశ్న, జంజీర్ ఏ ఆదిల్ అంటే ఏమిటి? న్యాయ గంట. తర్వాయి ప్రశ్న, షాజహాన్ పెద్ద కుమారుడి పేరేమిటి? ధారాషికో షాజహాన్ పెద్ద కుమారుడి పేరు.
తర్వాయి ప్రశ్న, మొఘల్ కాలంలో కానుంగో అంటే ఏమిటి? రెవెన్యూ అధికారి అని అర్థం. తర్వాయి ప్రశ్న, కలంజర్ యుద్ధం జరిగిన సంవత్సరం? కలంజర్ యుద్ధం క్రీస్తు శకం 1531వ సంవత్సరంలో జరిగింది. తర్వాయి ప్రశ్న, అక్బర్ నిర్మించిన పంచమహల్ ఏ నిర్మాణాన్ని పోలి ఉంటుంది? బౌద్ధ నిర్మాణాన్ని పోలి ఉంటుంది అక్బర్ నిర్మించిన పంచమహల్. ఇవి మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన practice bits. Thank you.